రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో పలు గ్రామాల్లో 2 రోజుల నుంచి వడగళ్ల వానతో రాళ్లతో ప్రకృతి కన్నెర్ర చేసి రైతుల్ని నిండా ముంచిన ఈ ప్రకృతి ఈ రోజు చందుర్తి మండల రైతు సంక్షేమ సంఘం మండల కార్యవర్గం చిలుక పెంటయ్య అధ్యక్షుడి ఆధ్వర్యంలో కలెక్టర్ కి ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా చందుర్తి మండలం రైతు సంక్షేమ సంఘం అధ్యక్షుడు మాజీ మండల పరిషత్ అధ్యక్షుడు చిలుక పెంటయ్య మాట్లాడుతూ వెంటనే ప్రభుత్వం నష్టపోయిన రైతుకు వెంటనే ఎకరాకు 25,000 రూపాయలు చెల్లించి రైతుల్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. ప్రభుత్వం ఒకవేళ అశ్రద్ధ చేసి రైతుల్ని పట్టించుకోకుంటే వెంటనే మండల రైతులందరూ సమావేశమై ప్రభుత్వ కార్యాలయం ముట్టడిస్తామని రాస్తారోకో నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు సంక్షేమ సంఘం మండల శాఖ ఉపాధ్యక్షులు పరికల బాపురావు, చందుర్తి మండల రైతు సంఘం అధ్యక్షుడు మర్రిరాజు, మూడుపల్లి మాజీ సర్పంచ్ అంజిబాబు, మండల కార్యవర్గ సభ్యులు రేషన్ రామస్వామి, రవీందర్ రెడ్డి, రైతు నాయకులు గసికంటి పరశురాం, రాగుల సాగర్ తదితరులు పాల్గొన్నారు.
2 రోజులు ప్రకృతి కన్నెర్ర చేసి వడగళ్ళ వానతో రాళ్లతో బీభత్సం సృష్టించి నోటికొచ్చిన వాణిజ్య పంటలు, వరి పంటలు చేతికి అందే సమయంలో రాళ్లతో బీభత్సం సృష్టించి రైతులను కన్నీళ్లు మిగిల్చింది. పలు గ్రామాలలో చూస్తుంటే రైతులు ఏడిపే తప్ప వాళ్ళకి ఏం మిగిలలేదు, ఏడుస్తూ ఉన్నారు. ఆ బాధ చూసి మేము తట్టుకోలేకపోతున్నాం. రైతు సంఘం ద్వారా ఈరోజు గౌరవనీయులు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణిలో దరఖాస్తు చేయడం జరిగింది. వెంటనే మండలంలో గ్రామాలు సర్వే చేయించి రైతులకు ఎంత నష్టం జరిగిందని చూసి ఎకరానా రైతు సోదరులకు 25,000 నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ వినతి పత్రం సమర్పించడం జరిగింది. వెంటనే ప్రభుత్వం స్పందించాలి, వాళ్ళ కన్నీళ్లు తుడవాలి. ఒకవేళ నష్టపరిహారం ఇయ్యక సర్వేలో లోపం చేస్తుంటే అశ్రద్ధ చేస్తే రైతు సోదరులు మేమందరం కలిసి మండల స్థాయిలో కార్యవర్గ సమావేశంతో పాటు కార్యకర్త సమావేశం పెట్టుకొని మళ్ళీ కలెక్టర్ ముట్టడింప, లేకపోతే తహసీల్దార్ గారు ఆఫీసు ముట్టడింప, రస్తా రొక్క దేనికి మేము వెనుకాడం. కన్నెర్ర చేసిన రైతు కన్నెర్ర చేస్తే ఏ ప్రభుత్వాలు కూడా నిలవడు. అందుకే చెప్తున్నాం మేము ప్రభుత్వానికి, అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, స్థానిక శాసనసభ్యుడికి అందరికీ మేము రైతుల పక్షాన మేము రిక్వెస్ట్ చేస్తూ వెంటనే తక్షణ రైతులకు నష్టపరిహారం అందాలని విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా రైతు సోదరులందరూ అక్కడక్కడ గ్రామాల్లో ఉన్న రైతులకు ధైర్యం ఇవ్వండి, వాళ్ళకు తోడుగా ఉందాం, వాళ్ళ కష్ట సుఖాలు మనం భాగ్యస్వాములు అవుదామని చెప్పి స్థానిక తహసీల్దార్తో కూడా వడ్లు ఆరబెట్టడానికి స్థలం మాకు తొందరగా కేటాయించాలి అన్ని గ్రామాలని చెప్పి ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రైతు పంట ఏదో ఇంత మిగిలిన పంట కూడా తొందరగా కాంటా స్టార్ట్ చేయాలి.
మరి చాలా లేటుగా అవుతే దళారుల చేతికి పంట పోతుంది. తర్వాత ఈ వరి జోగడానికి కూడా ఈ ప్యాక్స్ వాళ్ళ పాలక వర్గం చైర్మన్ కూడా చాలా అశ్రద్ధ ఎత్తురు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కాంట వారం 10 రోజుల్లో వరి కోతలకు వస్తున్నాయి. వెంటనే కాంట స్టార్ట్ చేసి రైతులకు అండగా ఉండవలసిందిగా నేను మనవి చేస్తూ, నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి నా రైతు సోదరులందరికీ మనవి చేస్తూ జై జవాన్, జై కిసాన్,
జై జవాన్.